Welcome to Rajaneethi. YCP నేత లక్ష్మీపార్వతి గారికి కోర్టు షాక్ ఇచ్చింది. ఈవిడ basavatarakam ట్రస్ట్ విషయంలో హిందూపురం ఎమ్మెల్యే సినిమా హీరో బాలకృష్ణ గారితో న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ ట్రస్ట్కి నేనే మేనేజింగ్ ట్రస్టీని, నాకు ఎన్టీఆర్ విల్లు రాశారు నా పేరుతో అని ఈవిడ కోర్టుకు ఎక్కారు. అప్పటి నుంచి ఆవిడ ఆరోపణ చేస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్ చనిపోయినప్పటి నుంచి కూడా గత 25-30 ఏళ్ళుగా అది నాదే, నాకే ఇచ్చారు ఎన్టీఆర్ అని చెప్తూ ఉంటారు. పదే పదే ఇంటర్వ్యూల్లో కానీ ప్రైవేట్ టాక్స్లో కానీ చెప్తూ ఉంటారు. సో ఈ విషయంలో 2009లో ఆవిడ కోర్టుకు వెళ్ళారు. నా పేరుతో ఎన్టీఆర్ విల్లు రాశారు 1995 నవంబర్లో, ఇది ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా నన్నే పెట్టాలని చెప్పి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో ఆవిడ పిటిషన్ వేశారు. పిటిషన్ వేసిన తర్వాత అయితే విషయం ఏంటంటే ఆ రోజున విల్లు మీద సాక్షి సంతకాలు పెట్టిన వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇందులో వెంకట సుబ్బయ్య అనే సాక్షి కొడుకు ప్రసాదరావు అని ఆయన, మా నాన్న నాకు చెప్పాడు ఎన్టీఆర్ రాశారు లక్ష్మీపార్వతి అని, కాబట్టి నన్ను సాక్షిగా గుర్తించండి అని ఒక అఫిడవిట్ వేశాడు. ఆ అఫిడవిట్ని పరిగణలోకి తీసుకోవాలి అని లక్ష్మీపార్వతి కోర్టును కోరింది. సెషన్స్ కోర్టు పరిగణలోకి తీసుకుంటానికి ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత బాలకృష్ణ గారు దీనికి అభ్యంతరం చెప్పారు. దీని మీద హైకోర్టుకు వెళ్ళారు బాలకృష్ణ గారు. సెషన్స్ కోర్టు ఉత్తర్వుల్ని కొట్టివేయాలని హైకోర్టును కోరారు. దీని మీద హైకోర్టు విచారణ జరిపింది. విచారణ జరిపినప్పుడు సాక్షులు లేనప్పుడు సాక్షి తన కుటుంబ సభ్యులకు నోటి మాటగా చెప్పాడని చెప్పి ఆ కుటుంబ సభ్యులను దీనికి సాక్షిగా మనం పరిగణించలేమని హైకోర్టు తీర్పిచ్చింది. దీంతో లక్ష్మీపార్వతికి హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పటికే ఆవిడ చాలా ప్రయత్నాలు చేశారు basavatarakam ట్రస్ట్ని క్యాప్చర్ చేసుకోవాలని చెప్పి. basavatarakam ట్రస్ట్ ఆధ్వర్యంలో cancer hospital చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఇందులో పేదలకు కొంత కన్సెషన్ ఇస్తారు. అలాగే చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా బాలకృష్ణ గారు చాలా సమర్థవంతంగా చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లక్ష్మీపార్వతి దాన్ని క్యాప్చర్ చేసుకోవాలని, స్వాధీనం చేసుకోవాలని శతవిధాల ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు న్యాయస్థానంలో కూడా ఆవిడకి ఎదురు దెబ్బ తగిలింది.